Audio Jungle. Audio Jungle.
Hi welcome back to our channel. మీ ఆర్కే కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాను. హౌస్ ఫర్ సేల్ అండి. ఇది Kodumuru Road amelio హాస్పిటల్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది ఇల్లు చూస్తున్నా చూడండి, నార్త్ ఫేసు 24x60 సైజులో 3.25 సెంట్లో మనకి ఇల్లు అయితే అందుబాటులో ఉంది. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. ఇల్లు ఈ టైంలోనే మీరు తీసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న మార్పులు ఏదైనా ఉంటే కూడా మీరు చేయించుకోవడానికి అవకాశాలు ఉంటుంది. దీనికి Bore, Sampu, Approvel, మీకు Loan Facility కూడా వస్తుంది. అలాగే ఈ టైంలో మీరు తీసుకుంటే సెమీ కన్స్ట్రక్షన్ కింద రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా తగ్గే ఛాన్స్ ఉంటుందండి. మీరు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. అలాగే టోటల్ లోన్ పోయే వాళ్ళు ఈ విధంగా కూడా చేసుకుంటూ పోతే మనకి మీ లోన్ ఇక్కడ నుంచి డిడక్షన్ అవుతూ పోవడం వల్ల జిఎస్టీ ట్యాక్స్ అనేది కూడా మీకు తగ్గే ఛాన్స్ ఉంటుందండి. బిల్డర్లు చాలామంది జిఎస్టీ ట్యాక్స్ అని అడుగుతారు టోటల్ పేమెంట్, టోటల్ లోన్ పోయే వాళ్ళకి. సో ఇది ఇలా తీసుకుంటే చాలా బాగుంటుంది. మీకు మెయిన్ డోర్ నుంచి లోపల వచ్చాం చూడండి. ఇది హాలు, మీకు ఆపోజిట్లో ఇంకో బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. పక్కన వచ్చేసి కిచెన్ ఏరియా. ఇక్కడ మీరు ఇల్లు ఎందుకు చూపిస్తున్నానంటే ఈ టైంలో వచ్చి కొనాలండి. చాలామంది ఫినిషింగ్ అయిన తర్వాత తీసుకుందామని చాలామంది వస్తారు. బట్ ఆ టైం కల్లా ఇలాంటి ఇల్లు దగ్గరలో ఇల్లు దొరకవు, ఎందుకంటే సేల్ అయిపోతాయి. ఇక్కడ చిన్న చిన్న మార్పులు ఏదైనా ఉంటే చేసుకొని ఇది చేసుకోవచ్చు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్, పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ చాలా పెద్దగా ఉందండి. హాల్ కూడా మనకి విశాలంగా ఉంటుంది. ఈ టైంలో మీకు ఇక్కడ మీకు కనబడేది ఏమంటే ఇది చాలా ఇంకా పని కావాలి అనుకుంటుంటారు చాలామంది. ఇది పని చేసిస్తారండి. దాదాపు ఒక 2-2.5 నెలల్లో ఇది ఫినిష్ చేస్తారు. ఎందుకంటే గ్రానైట్ బండలు వేయడము, మీకు వాల్ పుట్టి వేసేస్తే మీకు వైట్ వాష్ వేస్తే మీకు ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయినట్టే కనబడుతుంది. పైన పిఓపి డిజైన్స్ అనేది ఒక 1 వీక్లో కంప్లీట్ చేస్తారండి. ఇది రెండో బెడ్రూము. రెండో బెడ్రూమ్ కూడా సెల్ఫ్లు, ఫస్ట్ బెడ్రూమ్ కూడా సెల్ఫ్లు బాగానే ఇచ్చారు. అలాగే దీనికి స్లైడింగ్ విండోస్ అనేది ఇస్తారు. ఇది రెండో బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ మీకు చెప్తున్నాను. ఈ అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీకు వర్క్ జరుగుతుంది. ఇక్కడ మీకు Electricity ఇవన్నీ కంప్లీట్ అయిపోయిందంటే వితిన్ 2-3 మంత్స్లో కంప్లీట్ అయిపోతుందండి ఇల్లు. ఈ టైంలో మీరు వచ్చి చూసి చూజ్ చేసుకొని ఇల్లు కొనాలి. ఎందుకంటే చిన్న చిన్న మార్పులు ఇక్కడ నుంచి ఏం కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. సో ఇలాంటి టైంలో మీరు వచ్చి ఇల్లు తీసుకోగలరు అని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ కిచెన్ ఏరియా చూస్తున్నారు, పూజ గది సపరేటు. దీనికి ఎగ్జిస్టింగ్ ఫ్యాన్, మనకి విండోస్ ఇవన్నీ మీరు చూస్తున్నారు. ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ కానీ చిమ్మీస్ కానీ మీరు చేసుకోవడానికి. ఇక్కడ మీకు అందుబాటులో అయితే మనకి ఈ ఇల్లు అయితే అవైలబుల్లో ఉందండి. సెల్ఫ్లు కూడా చూస్తున్నారు, కిచెన్ ఏరియాలో సెల్ఫ్లు కూడా చాలా బాగా వచ్చాయి. మీకు నీట్గా ఇల్లు కూడా చాలా బాగుంది. ఈ సైజులో దొరకదు. మీరు ఎంత తొందరగా వచ్చి ఇలాంటి టైంలోనే మీరు ఇల్లు కొనాలి. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఒక 2 ఇల్లులు ఉంటే ఆ ఇల్లులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఎందుకంటే ఈ కన్స్ట్రక్షన్ టైంలోనే ఇల్లు కొంటుంటారండి. చాలామంది పూర్తి అయిపోతేనే కొనాలనే ఆలోచన చేస్తుంటారు. అలాంటి ఆలోచన చేయకుండా ఈ టైంలో వచ్చి మీరు డిసిజన్ తీసుకొని మీకు ఏమైతే ఇస్తారో బిల్డర్ దానికి చూసి రాపించుకొని మీరు అగ్రిమెంట్ రాపించుకొని ఇల్లుని మీరు తీసుకోవచ్చు. అగ్రిమెంట్లో మెన్షన్ చేస్తారు మీకు ఏమేమి వాడతారు, ఏమేమి ఫినిష్ చేస్తారు అనేది. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి ఈ ఇల్లు విజిట్ చేసి మీరు బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను. ఇల్లు కూడా చాలా బాగుంది. చుట్టూ కాంపౌండ్, ఫెన్సింగ్, మీకు వాల్, ఇంటికి గ్యాప్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. చుట్టూ కాంపౌండ్ కూడా మీకు వాస్తుపరంగా మీకు 100% వాస్తు ప్రకారంగా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇప్పుడు నుంచి మీరు చిన్న చిన్న మార్పులు చేసుకునే అవకాశం ఈ టైంలోనే దొరుకుతుందండి, తర్వాత రాదు మీకు. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నానండి. మనకి అమేలియో హాస్పిటల్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇల్లు కూడా చాలా బాగుంది. కాబట్టి ఇక్కడ ఫ్యామిలీ నివసించే విధంగా ఏరియాలోనే మనకు ఉంది కాబట్టి మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. సో ఇది 3.25 సెంటు ఇల్లు కూడా మీకు దొరకడం చాలా తక్కువ. ఈ సైజు రావడం కూడా చాలా తక్కువ వస్తుంటాయండి, రేర్గా వస్తాయి. ఇది ఈ 24 x 60 సైజులో ఉండడం చాలా అరుదుగా వస్తాయి ఇలాంటి సైజులు. సో స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను. నేను చేసే వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే నాలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే మరిన్ని వీడియోస్ చేస్తుంటానని. ఇంటింటి గ్యాప్ ఇక్కడ మీరు చుట్టూ కాంపౌండ్ ఉందని కూడా చూపిస్తున్నాను చూడండి. దీనికి Bore, Sampu అన్నీ ఉంటుంది, Approval ఉంటుంది, లోన్ వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇల్లు అయితే సింపుల్గా చాలా బాగుందండి. మీరు